నేను ఆర్థిక మంత్రిగా పనిచేసిన ఐదు సంవత్సరాలు. నేను మొట్టమొదటి ఆర్థిక మంత్రిగా పనిచేసిన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది వరకు ఆరు బడ్జెట్లు ప్రవేశపెట్టా. రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత ఫస్ట్ బడ్జెట్ని మొదలుపెట్టి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది వరకు ఆరు బడ్జెట్లు ప్రవేశపెట్టాను. నేను నేను బడ్జెట్ ప్రవేశపెట్టుతున్న అన్ని సందర్భాల్లో కూడా ఆనాడు నా సంభాషణలు చెప్పిన నేను చాలా కొత్త రాష్ట్రమే అయినా తడబాటు లేకుండా గొప్పగా పురోగమిస్తున్నాం. మా ఆశయం, ఆనాటి మా ఆశయం కొత్త రాష్ట్రమే అయినా, నాలుగు కోట్ల జనాభా ఉన్నటువంటి చిన్న రాష్ట్రమే అయినా ఇరవై తొమ్మిది రాష్ట్రాల కంటే కూడా అతివేగంగా అభివృద్ధి చెందిన రాష్ట్రం ఉండాలని చెప్పి మేము భావించినాం. అదే పద్ధతిలో మేము మా బడ్జెట్ ఆదాయాలు కావచ్చు, మా ఎక్స్పెండిచర్ కావచ్చు జరిగింది. నేను రెండు వేల పద్నాలుగు పదిహేనులో పది నెలలకు గాను, రెండు వేల పద్నాలుగు పదిహేను పది నెలలకు గాను అప్పుడు మాకు వచ్చినటువంటి ఓన్ ట్యాక్స్, సొంత ట్యాక్స్ల ఆదాయం ఇరవై తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్లు. రెండు వేల పద్నాలుగు పదిహేనులో పది నెలల కోసం వచ్చినటువంటి సొంత ట్యాక్సులు ఇరవై తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఐదు రూపాయలు. రెండు వేల పదిహేను పదహారులో దాదాపు పదివేల రూ పదివేల కోట్లకు జంప్ అయి ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్లు. రెండు వేల పదిహేను పదహారులో నలభై ఎనిమిది వేల కోట్లు, ఆల్మోస్ట్ తొమ్మిది వేల కోట్లు జంప్ అయింది. పదిహేడు పద్దెనిమిదిలో యాభై ఆరు వేల ఐదు వందల ఇరవై కోట్లు, ఆరు వేల కోట్లు జంప్ అయింది. పద్దెనిమిది పంతొమ్మిదిలో అరవై నాలుగు వేల కోట్లు, దాదాపుగా ఎనిమిది వేల కోట్లు జంప్ అయింది. పంతొమ్మిది ఇరవై అరవై ఏడు వేల ఐదు వందల తొంభై ఏడు కోట్లు, దాదాపు ఏడు వేల కోట్లు జంప్ అయింది. ఇరవై ఇరవై ఒకటి అప్పుడు కరోనా కష్టకాలం, కరోనా కష్టకాలంలో కూడా ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థ కుంగిపోతున్నప్పటికి కూడా, దేశంలో తిరోగమనం ఉన్నప్పటికి కూడా తెలంగాణ మాత్రం ఇవాళ కొంత ఆటుపోట్లకు లోనైనప్పటికీ కూడా ఇరవై పంతొమ్మిది ఇరవైలో అరవై ఏడు వేల కోట్లు వస్తే ఇరవై ఇరవై ఒకటిలో అరవై ఆరు వేల కోట్లు వచ్చింది. అరవై ఆరు వేల కోట్లు వచ్చింది. మళ్ళీ వెంటనే పుంజుకొని ఒకటేసారి జంప్ వచ్చి ఇరవై ఒకటి ఇరవై రెండులో ఇరవై ఒకటి ఇరవై రెండులో తొంభై ఆరు వేల ఎనిమిది వందల నలభై ఐదు కోట్లు, అంటే ముప్పై వేల కోట్లు జంప్ వచ్చింది. ఇవాళ ఇరవై రెండు ఇరవై మూడులో నూట ఆరు ఒక లక్ష ఆరు వేల కోట్లు, ఒక లక్ష దాదాపు ఏడు వేల కోట్లు, దాదాపు ఇక్కడ ఎనిమిది తొమ్మిది వేల కోట్లు జంప్ వచ్చింది. ఇరవై మూడు ఇరవై నాలుగులో ఒక లక్ష పంతొమ్మిది వేల కోట్లు. ఇవాళ ఇంత దివాలా తీసిందని చెప్పబడే, ఇంత పేలవంగా నడిపే రేవంత్ రెడ్డి సర్కార్లో కూడా ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో దాదాపు ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల కోట్లు, మార్చి మంత్ ఇంకా పూర్తిగా రాలేదు, ఇలా దాదాపుగా ఒక లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు వచ్చే ఆస్కారం ఉంది. ఇంత గొప్ప రాష్ట్రాన్ని పట్టుకొని ఏ సంవత్సరమైనా నేను ఈ లెక్కలు ఎక్కడంటే అక్కడ చర్చించడానికి సిద్ధంగా ఉన్నా. ఇవన్నీ కూడా బడ్జెట్ పుస్తకాలలో నుంచి తీసినటువంటి అంకెలు ఇవి. అంటే రెండు వేల పద్నాలుగు పదిహేనులో ముప్పై వేల కోట్లున్నటువంటి ఈ రాష్ట్ర ఓన్ ట్యాక్స్ రెవెన్యూ ఇవాళ పదకొండు సంవత్సరాల కాలంలో ఒక లక్ష ఇరవై ఐదు నుంచి ఒక లక్ష ముప్పై వేల కోట్లకు వచ్చింది. ఇది దివాలా రాష్ట్రమా? ఇది పురోగమిస్తున్న రాష్ట్రమా? అదేవిధంగా నాన్ ట్యాక్స్ రెవెన్యూ అంటే భూముల అమ్మకం కానీ, ఇసుక ద్వారా కానీ, మట్టి ద్వారా కానీ, ఫారెస్టులో దొరికే వాటి వాటి అమ్మకం వల్ల కానీ, ఇలాంటి అన్ని కూడా నాన్ ట్యాక్స్ రెవెన్యూ కింద వస్తాయి. అలాంటి నాన్ ట్యాక్స్ రెవెన్యూ రెవెన్యూలో కూడా రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఆరు వేల నాలుగు వందల నలభై ఏడు కోట్లుంటే పదిహేను పదహారులో పద్నాలుగు వేల కోట్లు, పదహారు పదిహేనులో తొమ్మిది వేల కోట్లు, పదిహేడు పద్దెనిమిదిలో ఎనిమిది వేల కోట్లు, పద్దెనిమిది పంతొమ్మిదిలో పదివేల ఏడు కోట్లు, ఇరు పంతొమ్మిది ఇరవైలో ఏడు వేల మూడు వందల అరవై కోట్లు, ఇరవై ఇరవై ఒకటిలో ఆరు వేల ఒక వంద ఒక కోట్లు, ఇరవై ఒకటి ఇరవై రెండులో ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఏడు కోట్లు, ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగులో కొంత భూములు అమ్మినాం కాబట్టి పంతొమ్మిది వేల ఐదు వందల యాభై నాలుగు కోట్లు, ఇరవై మూడు వేల ఎనిమిది వందల ఇరవై కోట్లు. ఈ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆరు వేల కోట్ల రూపాయలు. ఇంకా మార్చి మంత్ కలపలే, ఇక్కడ తగ్గలే ఆదాయం. ఆయన అన్నాడు share of government of India taxes, మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ట్యాక్స్ వస్తాయి, దాన్ని ట్యాక్స్ డెవల్యూషన్ అంటారు. నేను కొత్తగా రెండు వేల పద్నాలుగు పదిహేనులో బడ్జెట్ పెట్టినప్పుడు ఎనిమిది వేల ఒక వంద ఎనభై తొమ్మిది కోట్లు, పదిహేను పదహారులో పన్నెండు వేల మూడు వందల యాభై ఒక్క కోట్లు, పదహారు పదిహేడులో పద్నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు కోట్లు, పదిహేడు పద్దెనిమిదిలో పదహారు వేల నాలుగు వందల ఇరవై కోట్లు, పద్దెనిమిది పంతొమ్మిదిలో పద్దెనిమిది వేల ఐదు వందల అరవై ఒక్క కోట్లు, పంతొమ్మిది ఇరవై కొంత కరోనా కష్టకాలం కాబట్టి పదిహేను వేల కోట్లు, పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటిలో పన్నెండు వేల కోట్లు, ఇవాళ ఇరవై ఒకటి ఇరవై రెండులో పదమూడు వేల కోట్లు, ఇరవై రెండు ఇరవై మూడులో పంతొమ్మిది వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్లు, ఇవాళ ఇరవై మూడు ఇరవై నాలుగులో పదహారు వేల ఐదు వందల ముప్పై ఆరు కోట్లు. ఇంకా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పూర్తిగా రాలేదు, వస్తే ఎలక్షన్ జరగలేదు కాబట్టి ఇక ఇంకా మార్చి మంత్ యాడ్ కాలేదు, అది కూడా పద్దెనిమిది వేల కోట్లు ఉండేది. అంటే ట్యాక్స్ డెవల్యూషన్లో కూడా గ్రోత్ తప్ప ఎక్కడ తగ్గలే. మొత్తం పదకొండు సంవత్సరాల కాలంలో గ్రోత్ తప్ప ఎక్కడ. గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ అని ఉంటుంది, అంటే సెంట్రల్లీ స్పాన్సర్ స్కీమ్ కింద వచ్చేది. సెంట్రల్లీ స్పాన్సర్ స్కీమ్స్ కింద నేను ఫస్ట్ సంవత్సరంలో ఏడు వేల ఒక వంద పద్దెనిమిది కోట్లు, పదిహేను పదహారులో తొమ్మిది వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు, పదహారు పదిహేనులో తొమ్మిది వేల ఏడు వందల యాభై రెండు కోట్లు, పదిహేడు పద్దెనిమిదిలో ఎనిమిది వేల యాభై తొమ్మిది కోట్లు, పద్దెనిమిది పంతొమ్మిదిలో ఎనిమిది వేల ఒక వందల డెబ్బై ఎనిమిది కోట్లు, పంతొమ్మిది ఇరవైలో పదకొండు వేల ఐదు వందల తొంభై తొమ్మిది కోట్లు, ఇరవై ఇరవై ఒకటిలో పదిహేను వేల నాలుగు వందల డెబ్బై ఒక కోట్లు, ఇట్లా చేసుకుంటూ పోతే దాదాపుగా పదివేల కోట్లకు చేరింది ఇవాళ. సెంట్రల్లీ స్పాన్సర్ స్కీమ్స్ అంటే ఉపాధి హామీ పని కోసం ఇచ్చేది కావచ్చు, సిఆర్ఎఫ్ కింద ఇచ్చే రోడ్లు కావ రోడ్ల పైసలు కావచ్చు, పిఎంజేసీ కింద ఇచ్చే రోడ్ల పైసలు కావచ్చు, హెల్త్ డిపార్ట్మెంట్కి ఇచ్చే, ఇట్లా చూస్తే ఇవాళ మొత్తంగా రెవెన్యూ రిసీట్స్ మొత్తంగా రెవెన్యూ రిసీట్స్ చూస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు ఇవాళ ఆనాడు యాభై ఒక్క వేల కోట్లుంటే రెండు వేల పద్నాలుగు పదిహేనులో యాభై ఒక్క వేల కోట్లుంటే ఇవాళ మార్చి మంత్ కలుపుకోకపోతే కూడా ఒక లక్ష ముప్పై ఆరు వేల కోట్లు. మార్చి మంత్ ఇరవై వేల కోట్లు అనుకున్నా కూడా, ఎందుకంటే ట్యాక్స్ ఎక్కువ వచ్చేది మార్చి మంత్లో కాబట్టి ఒక లక్ష యాభై ఆరు వేల కోట్లు. ఎక్కడి యాభై ఒక్క వేల కోట్ల ఆదాయం, ఎక్కడి ఒక లక్ష యాభై ఆరు వేల కోట్ల ఆదాయం. ఇవాళ బారోయింగ్స్లో కూడా, అప్పులలో కూడా వీళ్ళు ఎంత దుర్మార్గులు అంటే వీళ్ళు, నేను మొట్టమొదటిగా పద్నాలుగు పదిహేనులో మాకు ఎఫ్ఆర్బిఎం రుణం వచ్చింది కేవలం తొమ్మిది వేల నాలుగు వందల పది కోట్లు. నిన్న రేవంత్ రెడ్డి గారు ఎఫ్ఆర్బిఎం కింద రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు తీసుకున్న అప్పు అరవై నాలుగు వేల నాలుగు వందల యాభై ఏడు కోట్లు. ఎక్కడి తొమ్మిది వేల కోట్లు, ఎక్కడి అరవై నాలుగు వేల ఒక వంద నలభై నా ఒక నాలుగు వందల యాభై ఏడు కోట్లు. ఒకవేళ అప్పు తీసుకోవడానికి ఎలిజిబిలిటీ లేకపోతే, బ్యాంకులు కనుక రుణం ఇవ్వడానికి దగ్గర రానియకపోతే, బ్యాంకులను మనం చూస్తేనే పారిపోతున్నాను అనుకుంటే మరి ఎట్లా అప్పు నువ్వు అరవై నాలుగు వేల నాలుగు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు తెచ్చుకున్నావు రేవంత్ రెడ్డి? సమాధానం చెప్పే దమ్ముందా అంటున్నా నేను. ఏం మాటలు నీవి? ఏ సంవత్సరం కూడా అట్లనే రెవెన్యూ ఎక్స్పెండిచర్, క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో కూడా ఎక్కడ తక్కువ లేదు. ఈవెన్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో కూడా ఏ రాష్ట్రం అయితే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెరుగుతుందో ఆ రాష్ట్రం గొప్పగా అభివృద్ధి చెందుతానికి నిదర్శనం, అదొక క్రైటీరియా. దాంట్లో క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో ఫస్ట్ ఇయర్లో టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో ఎనిమిది వేల మూడు వందల డెబ్బై మూడు కోట్లుంటే ఇవాళ పోయిన రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కూడా నలభై నాలుగు వేల కోట్లు, ఈవెన్ రేవంత్ రెడ్డి సర్కార్లో కూడా ముప్పై రెండు వేల కోట్లు ఉండేది.
ఇరవై నాలుగు ఇరవై ఐదులో రూపాయి శాంక్షన్ లేదని చెప్పినప్పటికి కూడా ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు పాత శాంక్షన్లకు ఖర్చు ఖర్చు అయింది ఉంది. ఈవెన్ అవుట్ స్టాండింగ్ కూడా ఈయన ఎనిమిది ఎనిమిది లక్షల కోట్లు ఉన్నది, తొమ్మిది లక్షల కోట్లు ఉందని చెప్తున్నాడు. ఇవాళ గ్యారంటీ రుణాల పక్కకు పెడితే మిషన్ భగీరథ కోసం తెచ్చింది కానీ, ఇరిగేషన్ కార్పొరేషన్ ద్వారా సేకరించింది కావచ్చు, ఇవాళ సివిల్ సప్లైస్ కోసం తీసుకున్న రుణాలు కావచ్చు, ఇవి పక్కకు పెడితే ఇప్పటికి కూడా తెలంగాణకున్న అప్పు నాలుగు లక్షల అరవై మూడు వేల ఐదు వందల ఎనభై మూడు కోట్లు. రాష్ట్రం వచ్చినాడు కూడా అప్పు ఉండే, చాలామంది మిగులు బడ్జెట్ మిగులు బడ్జెట్ అంటారు, కానీ రాష్ట్రం వచ్చినప్పుడు కూడా పంచుకున్నప్పుడు మనకు కొంత అప్పు వచ్చింది ఉమ్మడి రాష్ట్రం వారసత్వంగా. అది డెబ్బై ఏడు వేల మూడు వందల ముప్పై మూడు కోట్లు, డెబ్బై ఏడు వేల మూడు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు ఆనాడు రాష్ట్రం విడిపోయినప్పుడు మనకు అప్పుగా వచ్చింది. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఇవాళ మనకున్న అప్పు గ్యారంటీ రుణాలు పక్కకు పెడితే మనకున్న అప్పు నాలుగు లక్షల అరవై మూడు వేల ఐదు వందల ఎనభై మూడు కోట్లు. ఇవాళ నేను ఒకటే లెక్కలు ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ సమాజం కుంగిపోవద్దు, తెలంగాణ సమాజం కుంగిపోవద్దు. జిఎస్టి, కేంద్ర ప్రభుత్వం జిఎస్టి రెండు వేల పదిహేనులో ఇంట్రొడ్యూస్ చేస్తున్నప్పుడు వచ్చిన ఆదాయం కేవలం డెబ్బై మూడు వేల కోట్లు. ఇవాళ జిఎస్టీలో వస్తున్న ఆదాయం మొన్న ఏప్రిల్ మంత్ ఏప్రిల్ మంత్ రెండు లక్షల నలభై వేల కోట్లు, రెండు లక్షల నలభై వేల కోట్లు. దాంట్లో జిఎస్టీలో స్టేట్ జిఎస్టీ ఉంటుంది, సెంట్రల్ జిఎస్టీ ఉంటుంది. స్టేట్ జిఎస్టీ ఏమో నేరుగా మనకు వస్తుంది, సెంట్రల్ జిఎస్టీ ఏమో కేంద్ర ప్రభుత్వం ద్వారా మనకు వచ్చే మన వాటా మనకు వస్తుంది. అంటే ఇవాళ రెండు వేల పద్నాలుగు పదిహేనులో లక్ష కోట్ల బడ్జెట్ పెట్టిన ఈ రాష్ట్రం ఇవాళ పదకొండు సంవత్సరాల కాలంలో భట్టి విక్రమార్క గారు పెట్టినటువంటి బడ్జెట్ మూడు లక్షల నాలుగు వేల కోట్లయినప్పుడు పురోగమించినట్ట, తిరోగమలో ఉన్నట్ట, అభివృద్ధి చెందినట్ట, దివాలా తీసినట్ట? అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు, తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు పుట్టేటువంటి రాష్ట్రంలో, ఎలిజిబిలిటీ రాష్ట్రంలో అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు నువ్వు ఒక్క సంవత్సరం అప్పు తెచ్చుకున్నావంటే ఇవాళ పతార ఉన్నట్ట పోయినట్ట? జిఎస్డిపి మొత్తం దేశంలో జిఎస్డిపి ఇవాళ అన్ని రాష్ట్రాల కంటే కూడా వేగంగా ఉన్నటువంటి రాష్ట్రం. ఇవాళ జిఎస్డిపిలో మన రాష్ట్రం పదమూడు శాతం పద్నాలుగు శాతం గ్రోత్తో ఉన్నది.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి పద్దెనిమిది లక్షల కోట్ల రూపాయల సంపద సృష్టించబడుతుందని చెప్పి అంచనా వేసిండ్రు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులు కావచ్చు, బుద్ధిజీవులు కావచ్చు, యువశక్తి కావచ్చు, రైతాంగం కావచ్చు, ఇవాళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో ఉన్న వాళ్ళు కావచ్చు, సేవా రంగంలో ఉన్న వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కష్టపడితే వాళ్ళ చెమట బిందువుల మీద సృష్టించబడ్డ సంపద పద్దెనిమిది లక్షల కోట్లు. రేవంత్ రెడ్డి, నాలుగు కోట్ల జనాభా ఉన్నటువంటి తెలంగాణలో పద్దెనిమిది లక్షల కోట్ల రూపాయల సంపద సృష్టించబడితే దివాళా తీసిన రాష్ట్రం అంట. అవును, అప్పు పుస్తలు అంట, అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకొని ఏం నీతి ఇది? ఇవాళ తెలంగాణ ప్రజలారా గమనించమని చెప్పి కోరుతున్నా. ఇవాళ పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మనకంటే తక్కువ జనాభా, ఐదు కోట్ల పైన, కానీ బడ్జెట్ చూస్తే మన లెక్కనే ఉండదు. వాళ్ళు కేంద్రం దగ్గర పోయిండ్రు, తెచ్చుకున్నారు. ఆనాడు కేసీఆర్ గారు కేంద్రంతో గొడవ పెట్టుకొని గా కేంద్రం ఇచ్చేది నాకెందుకని చెప్పి అహంకారంగా పోతే ఏం జరిగిందో మనం చూసినాం. కానీ ఇవాళ పక్క రాష్ట్రం కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఎట్లా ముందుకు పోతుందో చూడండి. తెలంగాణ ఎట్లా దురదృష్టవంతులు అయినరో, ఆంధ్రప్రదేశ్ ఎట్లా అదృష్టవంతులైనో మన కళ్ళ కనబడతారు. మేము నేను ఆనాడు ఆర్థిక మంత్రిగా చెప్పిన, ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీల పేరిట అరవై ఆరు హామీలు ఇస్తున్నప్పుడు ఆ ఆరు గ్యారంటీలు కూడా ఒక గ్యారంటీ రాహుల్ గాంధీ గారు, ఒక గ్యారంటీ ప్రియాంక గాంధీ గారు, ఒక గ్యారంటీ సోనియా గాంధీ గారు ఇస్తున్నప్పుడు ఎట్లా అవుతుందని చెప్పినాం. ఏ భట్టి విక్రమార్క గారు అయితే శాసనసభలో ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి మొత్తం అప్పుల ఊబిలో కూరుకపోతుందని చెప్పి మా భావించిండ్రో, ప్రచారం చేసిండ్రో, అప్పుల కుంపడని చెప్పి భావించిండ్రో, మరి మీరే మాట్లాడిండ్రు శాసనసభలో. మరి అలాంటి అప్పుల కుప్పగా మారిన రాష్ట్రంలో ఏం ధైర్యంతో, ఏ నమ్మకంతో మీరు ఇన్ని హామీలు ఇచ్చిండ్రు? ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు? మనసుంటే మార్గం ఉంటుందని చెప్పిండు. కడుపు కట్టుకొని ఒక సంవత్సరం కష్టపడితే నలభై వేల కోట్ల రూపాయలకు బిచాది కాదన్నాడు. రైతాంగ రుణాన్ని కట్టగలిగి రైతు రుణమాఫీ చేయగలిగే సత్తా నీకు ఉందని చెప్పి అడిగితే ఉంటుందా? ఎందుకుండదు, మీకు ఏమెరక? నేను కాంగ్రెస్ పార్టీ నాయకుడు చెప్తున్నా, నలభై వేల కోట్ల రూపాయలు ఒక సంవత్సరం కడుపు కట్టుకుంటే వస్తాయి, రైతు రుణమాఫీని ఒకటే సంవత్సరం చేస్తా అని చెప్పిండు. మేము నీ మొత్తం మాటలు ఎన్నికల ముందు మేము మాట్లాడినప్పుడు, మీరు దానికి ఎదురుదాడి చేసినప్పుడు మాట్లాడిన మాటలన్నీ కూడా తప్పకుండా ఇలా మళ్ళీ మీడియాలో పెడతాం. తెలంగాణ ప్రజలారా, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు, ఇవాళ మాట్లాడుతున్న మాటలు మీరు తప్పకుండా ఆలోచించేయమని చెప్పి కోరుతున్నా.